బ్రహ్మణే నమః. గీతామృతము చతుర్థాధ్యాయ చతుర్థాధ్యాయము జ్ఞానయోగము. సూర్య భగవాను నకును తెల్పితిని ఈ సూత్రమును ప్రేమతో మనవునకు తెల్పినాడు సూర్యుడు ఈ మహాయోగంబును. ఈ కర్మయోగంబును తెల్పెను మనువు ఇక్ష్వాకునకును. ఈ రీతి రాజర్షులు ఎరిగిరి ఈ యోగ మార్గంబును. నీకంటే ముందు పుట్టే సూర్యుండు నీవెట్లు తెలిపినావు, ఇది ఎట్లు పొసగునయ్యా శ్రీకృష్ణ ఎరిగింపుమయ్య నాకు. కలవు జన్మలు నీకును ఎన్నియో అట్టులే కలవు నాకు. అజ్ఞాన వశము చేత ఎరుగవు ఆ జన్మ వృత్తాంతముల్. పుట్టుటయు గిట్టుటయును లేనట్టి పుణ్య పురుషుడనగుటచే ఎల్ల భూతంబులకును నేనే ఈశ్వరుండను నిజముగా. అట్టినాదగు మాయచే జన్మములప్పుడప్పుడు ఎత్తుచుండు, బంధింపలేదు నన్ను నా చేత బంధింపబడిన మాయా. ధర్మంబునుద్ధరింప ధరణిలో జన్మముల నెత్తి నేను అణచి వైద్య ధర్మమున్ అట్టి తరి ధర్మంబునుద్ధరింతో. దుష్టులను రక్షింపగా అట్టులే శిక్షింపగా దుష్టులన్ జన్మముల నెత్తుచుందో జగతి నాదైన మాయ వలన. జన్మములు కర్మములను నిజముగా జగతిలో లేవు నాకు. ధర్మంబునొద్దరింప ధరణిలో జన్మముల నెత్తుచుందు. ఈ రీతి నా జన్మమున్ కర్మమున్ ఎవ్వడెరుగును అర్జున. జన్మంబు నెత్తడతడు జగతిలో దేహంబు వీడి పిదప. గుణ కర్మములను బట్టే కులములను నిర్ణయించి నిజమది. కర్తనే కాదంచును నెరుగుము కర్మంబులకు నెప్పుడు. కర్మ ఫలముల గోరక ధరణిలో కర్మముల చేయునతని. కర్మములు బంధింపవో ఎప్పుడు కాంక్షయే లేదుగానా. కర్మ ఫలముల గోరక పూర్వలో కర్మలను చేసినారు. ఆ రీతిగా నీవును కర్మముల నాచరింపగవలయును. కర్మయందున కర్మమున్ మరియును కర్మమున కర్మయందు గాంచుచుండెడు వాడే పో జగతిలో నిజమైన కర్మయోగి. కర్తదానని ఎంచక తృప్తుడై కర్మ ఫలముల గోరక కర్మమును చేయువాని నెరుగవలి జగతిన కర్తయనజో. ప్రాప్తమగు దాని తోడా పండితుడు సంతృప్తి నొంది మదిని. కర్మ ఫలముల గోరక కర్మముల చేయుచుండును తృప్తుడై. అట్టివానిని కర్మలో అర్జున బంధింపజాలవెప్పుడు. ఆతడే సన్యాసియో ఆతడే నిజమైన యోగి సువే. ధనము చేతను కొందరు తపము చే మరికొందరి జగతిలో. స్వాధ్యాయమున కొందరు ఇంద్రియ వశము చే మరికొందరు.
జపయజ్ఞ జపయజ్ఞమున కొందరు జగతిలో చేయుచుందురు ఫల్గుణ. ఈ రీతి బహుభంగుల యజ్ఞముల ఇలపైని చేయుచుంద్రు. కర్మతో గోడియుండు ఇవి అన్ని కనుగొనగ ముఖ్యమగను. జ్ఞాన యజ్ఞము శ్రేష్టము జగతిలో ద్రవ్య యజ్ఞమున కన్నా. జ్ఞానమున లీనమగును జగతిలో సర్వకర్మములెప్పుడు. జ్ఞానమును పొందినప్పుడు సిద్ధించు సర్వకర్మముల ఫలము. అద్దాని తెలియుమోయి అర్జున ఆచార్యు సేవ చేసి తత్వ విధులప్పుడు నీకు తత్వమును బోధింతురయ్య నిజము. జ్ఞానమున కన్న వేరే జగతిలో శ్రేష్టమింకొకటి లేదు. పరమ పావనమైనది ఫల్గుణ జ్ఞానమది నిశ్చయముగా. ఆత్మయందే గాంతురు అద్దాని యోగమెరిగిన వారలు. పొందెదరు శ్రద్ధ చేత అద్దాని పొందర శ్రద్ధ చేత. శ్రద్ధయును నిగ్రహంబో కలిగిన శ్రమలేక సిద్ధించును. అశ్రద్ధతో కూడిన వారలు అద్దాని పొందలేరు. ఆ జ్ఞానమే కలిగిన శ్రేష్టమగు ఆత్మశాంతియు గల్గును. అట్టి శాంతిని వేగమే అర్జున పొందంగ వలయు నీవు. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఇది శ్రీ సచిదానంద పరమహంస స్వామి ప్రణీతంబైన గీతామృతమున చతుర్థాధ్యాయము సమాప్తం. ఓం తత్సత్.